నేలపైన నేను నింగిలో వాడంటూ తిరుమలలో దర్శనమిచ్చేసిన శివాజీ, కారులో ఊరేగుతూ అందరికీ షాక్ చేస్తూ వచ్చేసిన పల్లవి ప్రశాంత్. అందరికీ తెలిసిన విషయమే, ఇప్పటికే పల్లవి ప్రశాంత్ రైతు బిడ్డ కాస్త బిగ్ బాస్ ట్రోఫీ విన్నర్గా నిలిచిపోయాడు. అయితే ఆసామాసిగా చేస్తూ వచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పల్లవి ప్రశాంత్ సత్తా ఏంటో చూపించేశాడు. ఇంతటి ఘన విజయం సాధించడానికి ఒక్కో వంతు శివాజీ అన్న అంటూ పల్లవి ప్రశాంత్ స్వయాన కాళ్ళ వేళ్ళ పడుతూ శివాజీ రుణం ఎలా తీర్చుకోవాలా అంటూ మాట్లాడుకుంటూ వచ్చేవాడు. అటువంటి పల్లవి ప్రశాంత్ ఈ రోజున అభిమానుల ముందు స్టేజ్ పర్ఫార్మెన్స్ చేయడమే కాదు, లక్షల విలువ చేసే కార్లలో తిరుగుతూ తన హోదా దర్జా ఏంటో అనేది తనని తక్కువ చూపు చూసిన వాళ్ళందరికీ నిరూపిస్తూ వచ్చేస్తున్నాడు. ఇక పల్లవి ప్రశాంత్ వచ్చి రాగానే అభిమానులు తన మీద పడుతూ తన కోసం ఫోటోలు తీసుకోవాలని అడుగుతూ ఉన్న సమయంలో ప్రశాంత్ ఆనందానికి హద్దులు లేకుండా పోయేవి. ఒకవైపు జనం మధ్యన పల్లవి ప్రశాంత్, మరోవైపు దేవుడి దగ్గర శివాజీ, ఇలా వారిద్దరు క్రేజ్ అయితే మరింత లెవెల్లో పెరిగిపోయింది. వీరిద్దరి కోసం అభిమానులు ఎంతలా ఆరాట పడుతున్నారనే విషయాన్ని కొన్ని ఫొటోస్ రూపంలో షేర్ చేసుకుంటూ వచ్చేయడం జరిగింది. వాటిని చూసిన నెటిజన్స్ క్రేజీ కామెంట్స్ని సోషల్ మీడియాలో అందించేస్తున్నారు.